గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా.
తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. ఎర్రటి గుండెల జెండా మన ఎలుగెత్తే జెండా.
అణచబడిన బడుగులకిది అండా దండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. జనసేన జెండా.
కులాలని కలిపే జెండా, మతాల మాటెత్తదే జెండా.
జనసేన జెండా, జనసేన జెండా.
ప్రతి భాషని కొలిచే జెండా, ప్రతి సంస్కృతి మనదనే జెండా.
జనసేన జెండా, జనసేన జెండా.
ప్రాంతాలను గౌరవించు జాతీయవాదం, ప్రకృతినెప్పుడు ప్రేమించే ప్రగతి నినాదం, అవినీతితో ఎల్లప్పుడూ అలుపెరుగని యుద్ధం. ఈ ఏడు సూత్రాలే ఏడు అంగాలుగా అరుణతార వెలుగులు వెదజల్లే జెండా.
ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు.
ఎప్పుడు ఎక్కడా ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, నెత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ దాటిస్తూ ఉన్నది జనసేన జెండా.
నేను దేవర ప్రసాద్ నా పేరు. గాజు గుర్తు మీద పోటీ చేస్తా ఉన్నాను జనసేన పార్టీ నుంచి రాజోలు నియోజకవర్గంలో. మీ ఓటు నాకు వేయాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అలాగే ఇక్కడ హరీష్ మాధుర్ గారు ఉన్నారు, ఎంపీ క్యాండిడేట్. ఇతను సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తా ఉన్నారు. వీరికి కూడా మీరు రెండో ఓటు, రెండు ఓట్లు ఇస్తారు. ఆ వేళ ఒక ఓటు నాకు గాజు గుర్తు, రెండో ఓటు ఆయనకి సైకిల్ గుర్తు మీద వేయాలని చెప్పి మనం కోరుతా ఉన్నాం. సో మీ ఆటో స్టాండ్ వారి, ఈ భక్తాంజనేయ ఆటో అసోసియేషన్ వారందరూ కూడా మాకు సహకరించాలి మా కోరుతాం.